అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఆయన కొన్ని విషయాలు చెప్పారు. ఆరు నెలల్లోనే కూటమి మీద విపరీతమైన వ్యతిరేకత వచ్చింది, దీన్ని ఒడిసిపట్టుకుని ప్రజా పోరాటాలు చేద్దాం అని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ కూటమి గవర్నమెంట్ టీడీపీ, జనసేన, బీజేపీ వీళ్ళ స్టైల్లో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాలు వాళ్ళు చెప్తున్నాయనండి. పాపాలు పుణ్యాలు తర్వాత అన్నీ బయట పెడతాం, పాపాలన్నీ కడిగేసి స్టేట్ని నిజాయితీగా నిలబెడతాం, ఎవరైనా సరే వదలం, లోపలేస్తాం, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారైనా సరే అని చెప్పి ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు పెట్టుకుంటా వస్తున్నారు. అసలు ఆయన ప్రెస్ మీట్లో ఏం చెప్పాడు, వీళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి, ఈ రెండు ఒకసారి బేరీజ్ చేసుకుని మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పి సబ్స్క్రైబ్ చేయించి సపోర్ట్ చేయండి. గవర్నమెంట్ అనుసరిస్తున్న విధానాలు వీటి మీద కలెక్టర్లకి కలెక్టరేట్లో వినతి పత్రాలు ఇద్దాం. డిసెంబర్ పదకొండు. నెక్స్ట్ డిసెంబర్ ఇరవై ఏడు కరెంటు ఛార్జీలు పెరిగినాయంట, పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి అదొక ప్రోగ్రాం. వైసీపీ కార్యకర్తలు, నాయకులు, ఇన్ఛార్జీలు వీళ్ళందరూ కలిసిన వరకు జనం. ఇంకా మూడోది, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు, సంవత్సరం నుంచి ఆపేశారు. గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు అయింది. సరే, ఆయన చెప్పింది చెప్పినట్టు చెప్తున్నాను. సంవత్సరం నుంచి ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు, పిల్లలు చాలా ఇబ్బంది పడిపోతున్నారు అని చెప్పి దీనికోసంగా మళ్ళీ పోరాటం. అంటే మూడు కార్యక్రమాలు ప్రకటించారు ఆయన. ఎంతమంది వస్తారు, ఎవరెవరు వస్తారు అవన్నీ తర్వాత చూద్దాం. తారీఖులు దగ్గరలోనే ఉన్నాయి. డిసెంబర్ పదకొండు స్టార్టింగ్ ఫస్ట్. ఆయన స్టైల్లో ఆయన స్క్రిప్ట్ బాగానే చదివాడు. ఇంకా జనం ఏమనుకుంటున్నారు ఒకసారి మనం చూద్దాం. ఫీజు రీయింబర్స్మెంట్ ఈ విషయం నువ్వు మాట్లాడితే దేంతో నవ్వాలో వినలేదు. ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వక రెండు లక్షల మంది స్టూడెంట్స్ టీసీలు ఇవ్వలేక ఇవ్వకుండా కాలేజీలు సర్టిఫికేట్లు ఇవ్వకుండా అల్లాడిస్తే లోకేష్ యువగళం పాదయాత్రలో నేను పరిష్కరిస్తానమ్మా హామీ ఇచ్చాడు. ఫీజు రీయింబర్స్మెంట్ మాత్రం అంత టెన్షన్ పడొద్దు, కాలేజీలతో వాళ్ళు మాట్లాడతారు, మనం చేసిన అప్పులు మామూలు అప్పులు కాదు కాబట్టి వెయిట్ చేయండి. ఇంకా రైతుల విషయం అంటారా, ధాన్యం కొనేసేవారు, వాళ్ళకి డబ్బులు ఎప్పుడు పడేవి మీ గవర్నమెంట్లో? ఆరేసి నెలల్లో, సంవత్సరం. అప్పుడు కూడా మీకు కావలసిన వాళ్ళు మీకు నచ్చిన వాళ్ళకి మాత్రమే వేసి మిగిలిన వాళ్ళు అల్లాడిచ్చారు. రైతు ప్రతి రైతు చెప్పుకోవట్లా. ఇప్పుడు ఇరవై ఐదు పర్సెంట్ తడిగా ఉన్న ఎట్టి పరిస్థితుల్లో కొనండి అని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. ఇరవై నాలుగు గంటల లోపు, మ్యాక్సిమం నలభై ఎనిమిది గంటల లోపు వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడిపోతుంది. అంత చింతించొద్దు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు, మీకే చెప్తున్నాను. ఇంకేమన్నావు? కరెంటు బిల్లు గవర్నమెంట్ ఛార్జీలు పెంచింది. ఎంత పెంచింది? సామాన్యుడికి భారం ఉందా? తమరు ఐదేళ్లలో పదిసార్లు కరెంటు బిల్లు పెంచి ఏం చేశారో, ఎంత బిల్లు వచ్చిందో ప్రత్యక్షంగా నాకు తెలుసు. పద్దెనిమిది వందలు వచ్చే కరెంటు బిల్లు నీ గవర్నమెంట్లో మూడు వేల ఎనిమిది వందలు, నాలుగు వేలు, ఒకసారి అయితే నాలుగు వేల ఎనిమిది వందలు కూడా వచ్చింది. కరెంటు బిల్లు పెంచడం కోసం నువ్వు చెప్తున్నావు. ఆవేశపడి తొందరపడి నీ పార్టీ మనుగడ కోసం రోడ్ల మీదకి ఎంత వచ్చినా ఏం ఉపయోగం లేదు ప్రస్తుతానికి. భవిష్యత్తు ఏమో మనం చెప్పలేం. దయచేసి కామ్గా ఉంటే కనీసం సానుభూతి వస్తుంది. అది కూడా లేకుండా ఏదో ఏదో మాట్లాడేసామనుకుంటే బూమరాంగ్ అవుద్ది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.